ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో సమూయేలు మొదటి గ్రంథంలో రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు సౌలు యొక్క మరణమును గురించిన విషయాలు 28వ అధ్యాయము నుండి 31వ అధ్యాయం వరకు వ్రాయబడిన విషయాలు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. దైవజనుడైనటువంటి సమూయేలు ద్వారా దేవుడు చెప్పినట్లే ఇశ్రాయేలీయులు గిల్బోవా పర్వతం పైన ఫిలిష్తీయుల చేతుల్లో కూలిపోయారు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే ముందుగానే సమూయేలు ప్రవక్త సౌలుతో మాట్లాడుతూ ఉన్నాడు. 28వ అధ్యాయము 19వ వచనములో మనం గమనించినప్పుడు, యెహోవా నిన్నును ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును, యెహోవా ఇశ్రాయేలీయుల దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును, రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురు అని సమూయేలు ప్రవక్త సౌలుతో చెప్పగా, ఆ సమూయేలు మాటలకు సౌలు బహు భయమునుంది వెంటనే నేలను సాష్టాంగపడి దివారాత్రము భోజనము ఏమీ కూడా చేయక ఉండినందున అతడు బలహీనుడాయెను అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క దావీదును విజయము వరించగా, మరోపక్క సౌలు ఓటమి పాలయ్యాడు. సౌలుకు ముగ్గురు కుమారులు ఉన్నారండి. ఈ ముగ్గురు కుమారులు కూడా ఈ ఫిలిష్తీయులతో యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధంలోనే వారు హతులైపోయారు. అందులో యోనాతాను కూడా ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే మొదటిగా ముగ్గురు కుమారులు హతులయ్యారు యుద్ధంలో. సౌలు ఒక్కడే మిగిలి ఉన్నాడండి. దైవజనుడైన సమూయేలు ముందుగానే ఈ తీర్పును గురించి సౌలుకు ప్రకటించాడు. ఆ తీర్పు ప్రకటించబడినప్పుడు సౌలు హడలిపోయాడు. తన గుండెల్లో దడ పుట్టినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆ తీర్పుకు సంబంధించినటువంటి ఆ ప్రకటన వచ్చినప్పుడే అంతగా గుండెల్లో దడ పుడితే మరి తీర్పు అమలు చేసినప్పుడు ఇంకెంత భయపడతాడో ఊహించండి. క్రీస్తునందు ప్రియులరా, అదే రీతిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా తన రెండవ రాకడలో ఈ భూమికి తీర్పు తీర్చడానికి వచ్చినప్పుడు, ఒక పాపి దేవుని ఎదుట తీర్పుకు నిలవబడినప్పుడు అతనిలోని శక్తి అంతా కూడా హరించుకుపోయి అలాంటి భయమే అతనిని ఆవహిస్తుంది అనే విషయాన్ని దైవజనుడిగా ఈ సందర్భాన్ని బట్టి మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అందుకొరకే అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ 10వ అధ్యాయము 31వ వచనములో ఈ రీతిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
జీవము కలిగినటువంటి దేవుని చేతిలో పడుట బహు భయంకరము అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ఫిలిష్తీయుల చేతిలో చావడం ఇష్టం లేక ఈ సౌలు తానే ఆత్మహత్య చేసుకుని మరణించాడు. సౌలు ఏమనుకున్నాడు అంటే, ఈ సున్నతి లేనటువంటి ఫిలిష్తీయుల చేతిలో చనిపోవడం కంటే నాకు నేనుగా ఆత్మహత్య చేసుకోవడం మంచిది అనుకున్నాడు. అందుకొరకే ఈ సౌలు యొక్క ఆయుధములు మోసేటువంటి ఆ యవనస్తునితో సౌలు అన్నాడు కదా, నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడువుమని ఈ ఆయుధాలు మోసేవానితో సౌలు చెప్పాడు. ఈ విషయాలు మొదటి సమూయేలు గ్రంథం 31వ అధ్యాయము 4వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. అయితే వాడు తన యజమానిని చంపడానికి ఇష్టం లేకనో లేదా దావీదు చెప్పినట్లు దేవుని యొక్క అభిషక్తుని చంపనొల్లకనో మొత్తం మీద వాడు ఆ పని చేయలేదండి. అయితే సౌలే స్వయంగా ఏం చేశాడు అంటే తన ఖడ్గం మీద పడి కూలిపోయాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడైతే సౌలు ఆ పని చేశాడో ఆయన తర్వాత తన ఆయుధాలు మోసేటువంటి ఆ పనివాడు కూడా అదే పని చేశాడు అని మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, అంటే శత్రువు యొక్క చేతిలో అవమానం పాలు కావడం ఇష్టం లేక సౌలు మరియు అతని ఆయుధాలు మోసేవాడు ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నారండి. నిజంగా దేవుని భయం వారి కన్నుల ఎదుట ఉండి ఉంటే ఇదంతా జరిగి ఉండేది కాదు కదా. అయితే ఈ సౌలు చనిపోయిన తర్వాత అతని శరీరానికి లేదా అతని డెడ్ బాడీకి ఏ అవమానం జరుగుతుందో అతడు ముందుగానే గ్రహించలేకపోయి ఉండవచ్చునో. కానీ జాగ్రత్తగా మనం గమనించినప్పుడు అతడు ఊహించకపోయినా అతని శరీరానికి అవమానమే జరిగిందండి. ఫిలిస్తీయులు రాజు యొక్క తలను ఛేదించి తీసుకుని పోయి బేత్షాను పట్టణపు గోడపై వ్రేలాడదీసెను అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, సౌలు యొక్క ఆయుధాలను తీసుకుని పోయి అష్తారోతు దేవాలయములో వారు ఉంచారు. ఈ విషయాలు 31వ అధ్యాయము 10వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. బహుశా రాజు యొక్క తలను ఛేదించడంలో అంతకుముందు ఫిలిస్తీయుడైన గొల్యాతు విషయములో దావీదు ఏం చేశాడో ఇప్పుడు సౌలు విషయంలో కూడా వారు అదే చేసి పగ తీర్చుకుంటూ ఉన్నారు. ఫిలిస్తీయులు తమ విజయాన్ని తమ విగ్రహాల విజయంగా భావించి ఉన్నారండి. అందుకొరకే ఈ సౌలు యొక్క తలను అంత మాత్రమే కాదు, ఆయన ఆయుధాలను ఆ అష్తారోతు గుడిలో ఉంచినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంతకుముందు ఫిలిస్తీయులు దేవుని మందసాన్ని ఎత్తుకుని పోయినప్పుడు కూడా మా దేవతే మాకు విజయాన్ని ఇచ్చింది అన్నటువంటి సూచనగా దేవుని మందసాన్ని వారి దేవతా విగ్రహము ఎదుట ఉంచినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే శత్రువులైనటువంటి ఫిలిస్తీయులు ఇశ్రాయేలు ప్రజల పట్టణాలను వశపరుచుకొని వారు వాటిలో నివాసము ఉన్నారు.
అయితే సౌలు చనిపోయినటువంటి తర్వాత యాబేష్ గిలాదు అనబడినటువంటి ఆ ప్రాంతవాసులు ఈ జరిగినంత కూడా విని 10 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి బేత్షాను అనబడిన ప్రాంతానికి వారు తమ ప్రాణాలను తెగించి వెళ్ళి ఆ శవాలను వారు తీసుకుని వచ్చినట్లుగా లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. సౌలు రాజైనటువంటి ప్రారంభ దినాల్లో అమ్మోనీయుల బారి నుండి ఈ యాబేష్ గిలాదు ప్రాంతవాసులను రక్షించాడు. ఈ విషయాలు మొదటి సమూయేలు గ్రంథం 11వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నాయి. అందుకొరకే ఈ యాబేష్ గిలాదు ప్రాంతవాసులు ప్రాణాలను తెగించి ఆ సౌలు యొక్క డెడ్ బాడీని, అదే రీతిగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి శవాలను వారు తీసుకుని వచ్చారు అని మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఇంత జరుగుతూ ఉన్నప్పటికీ దేవుడు ఏమీ పట్టనట్లుగా మౌనముగా ఆయన ఉండిపోయాడు. ప్రభునందు ఆత్మీయులరా, అన్నిటి ముగింపులాగానే మొదటి సమూయేలు గ్రంథము కూడా ముగిసిందండి. ఇందులో మనము యాజకత్వము, న్యాయాధిపతుల కాలము మరియు మనుషులు ప్రతిష్ఠించుకున్నటువంటి రాజరిక వ్యవస్థ ఇవన్నీ కూడా ముగిసినట్లుగా మనం చూస్తాం. అంటే అంతా కూడా కుప్పకూలిపోయిందండి. దేవుడే దీనిని అనుమతించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దావీదు ఎదుట సమస్తమును కూడా కుప్పకూలాలి, దావీదు ఒక్కడే నిలవబడాలి, దేవునికి అంతే చాలు. అందుకొరకే దేవుడు ఇవన్నీ కూడా అనుమతించాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఈ ఓటమి, ఈ తీర్పు, ఈ పతనము ఇవన్నీ కూడా దేవుడు అనుమతిస్తేనే జరిగాయి అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇవన్నీ జరిగినటువంటి తరువాత తనకిష్టమైనటువంటి వాని పాలన, అంటే దావీదు యొక్క పాలన ప్రారంభమవుతూ ఉన్నది. ఇది నూతనమైనటువంటి అధ్యాయము, ఇది నూతన ఉషోదయము. ఇంతటితో మొదటి సమూయేలు గ్రంథము ముగించబడింది. మరుసటి ధ్యానములో మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.